అమెరికాలో జన్మించిన వాళ్లకు ఆ దేశ పౌరసత్వం ఇవ్వాలనే చట్టాన్ని ట్రంప్ రద్దు చేశారు. ఈ మేరకు ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ జారీ చేశారు. ట్రంప్ నిర్ణయానికి సుప్రీంకోర్టులో అనుకూల తీర్పు వచ్చింది. ప్రస్తుతం అమెరికాలో ఉన్న విదేశీయుల పరిస్థితి ఏ విధంగా ఉండొచ్చనే అంశంపై గ్లోబల్ ట్రీ డైరెక్టర్ శుభకర్ ఆలపాటితో మా ప్రతినిధి శ్రీకాంత్ ముఖాముఖి.
అమెరికా బర్త్ రైట్ సిటిజన్షిప్ మరోసారి చర్చనీయాంశమైంది. ట్రంప్ తీసుకున్న నిర్ణయాన్ని అక్కడి సుప్రీంకోర్టు సమర్థించింది. అయితే అక్కడి పౌరులు ఇప్పటికే ఆందోళన కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం సుప్రీంకోర్టు నిర్ణయం వల్ల ట్రంప్ ఏ విధంగా ముందుకు వెళ్ళొచ్చని తెలుసుకోవడానికి Global Tree Director Shubhakar Alapati గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్, ప్రస్తుతం బర్త్ రైట్ సిటిజన్షిప్ పై ఇప్పటికే అక్కడ అమెరికాలో ఆందోళన కొనసాగుతున్నాయి. ట్రంప్ తీసుకున్న నిర్ణయం పైన అక్కడ నిరసనలు కూడా వెల్లువెత్తుతున్నాయి. సుప్రీంకోర్టులో కూడా ట్రంప్కు ఊరట దక్కినట్టుంది కదా, దానికి సంబంధించిన వివరాలు ఏంటి?
ట్రంప్ గవర్నమెంట్ ఈసారి పవర్లోకి వచ్చిన తర్వాత బర్త్ రైట్ సిటిజన్షిప్ అంటే చాలా కొద్ది దేశాల్లో ఈ ఆప్షన్ ఉందండి. అలాంటి ఆప్షన్ యుఎస్లో కూడా ఉంది. ఏంటంటే అక్కడ ఒక బాబు కానీ పాప కానీ పుట్టినప్పుడు పుట్టి పుట్టంగానే వాళ్ళకి అమెరికా బర్త్ రైట్ అంటే సిటిజన్షిప్ ఇచ్చేస్తున్నారు. అంటే అక్కడ హెచ్ వన్ బి మీద వర్క్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, లేదా అక్కడ స్టూడెంట్ వీసా మీద ఉండి కప్పులు ఏమన్నా ఉండి ఉండొచ్చు, లేదా అసలు అక్కడ బీ వన్ అంటే ట్రావెల్ కోసం వెళ్ళి అక్కడ కిడ్ పుట్టినా సరే సిటిజన్షిప్ ఇస్తారు. అసలు జనరల్గా ఇలాంటిది చాలా తక్కువ కంట్రీస్లో ఇస్తారు. అది అదే అనువుగా చాలామంది యుఎస్కి ట్రావెల్ చేసి కరెక్ట్గా డెలివరీ డేట్కి రెండు మూడు నెలలు ముందు వెళ్తారు. ఆ టైంలో అక్కడ డెలివరీ చేసుకుంటే యుఎస్ సిటిజన్షిప్ వస్తుందనే అడ్వాంటేజ్ తీసుకోవటము ఇది ఒక ఆనవాతి ఆనవాయితీగా అయిపోయింది. సో ఇప్పుడు మనకి ఏదైతే ఈ కొత్త నిర్ణయం వచ్చిందో, ఆర్డర్ వచ్చిందో, అది కూడా ఫైనల్ ఆర్డర్ అని చెప్పలేమండి. కానీ ఓ రకంగా చెప్పాలంటే మన ఇండియన్స్ కానీ ఎవరైతే అక్కడికి వలస వెళ్తున్న జనాలు ఉన్నారో వాళ్ళు కొంచెం భయాందోళనకు గురవ్వచ్చు. కానీ ఇప్పుడు ఇది జరిగే ముందు ట్వంటీ టూ స్టేట్స్ అక్కడ హైకోర్ట్స్ దీనికి స్టే ఇచ్చాయి, ఏది బర్త్ రైట్ సిటిజన్షిప్ క్యాన్సిల్ చేయకూడదని. ట్వంటీ ఎయిట్ స్టేట్స్ అసలు ఈ డిస్కషన్ దగ్గరికి వెళ్ళలేదు. సో ఈ ఆర్డర్ వలన సుప్రీంకోర్టు చెప్పింది ఏంటి అని అంటే ఏ స్టేట్లో కూడా కోర్ట్స్ అనేవి దాన్ని బ్లాక్ చేయకూడదు, బర్త్ రైట్ సిటిజన్షిప్ అనేది ఉండకూడదు. అలానే అక్కడ ఎవరైతే ఈ ట్వంటీ టూ స్టేట్స్ ఎవరైతే బ్లాక్ చేశారో వాళ్ళు ఈ థర్టీ డేస్ లోపల దాన్ని ఐదర్ మళ్ళీ ఫైట్ చేస్తాం కానీ క్లోజ్ చేస్తాం కానీ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరైతే ఇలా బర్త్ రైట్ సిటిజన్షిప్ పరంగా వెళ్దామని యుఎస్కి వెళ్తున్నారో అది ఎటు అది ఒక ఛాలెంజ్ అవ్వచ్చు. అలానే ఇప్పుడు ఏదైతే ఈ ఇమిగ్రెంట్ రైట్స్ ఫైట్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా చేయొచ్చు. అలాని ఇది క్యాన్సిల్ చేసిన తర్వాత ఇది కాంగ్రెస్లో కూడా పాస్ అవ్వాల్సింది ఉంటుంది. సో ఒక రకంగా చెప్పాలంటే ట్రంప్ ఆయనకు కావాల్సిన ధోరణిలో ముందుకు వెళ్తున్నాడు. ఇది ఒక ఆయనకు ఒక అడ్వాంటేజ్ అని అనుకోవచ్చు. అట్ the same time ఎవరైతే అక్కడ ఈ బర్త్ రైట్ గురించి వెళ్తున్నారో వాళ్ళు ఇప్పుడు దాని గురించి ప్లాన్ చేసుకోకుండా అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఎట్లా ప్లాన్ చేసుకోవాలనేది ఆలోచించుకోవాల్సి ఉంటుంది.
సార్, అయితే మామూలుగా ట్రంప్ మాట్లాడిన సందర్భంలో ఎప్పుడైతే నైన్టీన్ సిక్స్టీస్ ఆ టైంలో సిట్ అమెండ్ చేశారో దా రాజ్యాంగాన్ని, ఆ టైంలో ఇవన్నీ కూడా ఇంత వెసులుబాటు లేవనేది తన వాదన. సాధారణంగా అక్కడ అక్రమంగా వచ్చే వలసదారుల పిల్లలకి టార్గెట్ చేసుకుని ట్రంప్ ఈ నిర్ణయం తీసుకుని ఉండొచ్చా, లేకపోతే హెచ్ వన్ బి కానీ గ్రీన్ కార్డ్ హోల్డర్స్ పైన వాళ్ళపైన అక్కడ సిటిజన్షిప్ అంటే ఆ బర్త్ రైట్ సిటిజన్షిప్ పైన కూడా ప్రభావం పడే అవకాశం ఉంది?
అంటే ఇది అందరి మీద వస్తుందండి. అంటే ఈవెన్ అక్కడ వర్క్ చేసే అఫీషియల్స్ ఎవరైతే హెచ్ వన్ బీస్ మీద ఉన్నారో వాళ్ళ కిడ్స్కి కూడా బర్త్ రైట్ డైరెక్ట్గా రాకపోవచ్చు. అంటే ఇప్పుడు ఇది బర్త్ రైట్ తీసేసిన తర్వాత ఒకళ్ళు అక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళ కిడ్స్కి కొత్త పాలసీ రావచ్చు. ఇన్నాళ్ళుగా వాళ్ళు ఉంటే కనుక అప్పుడు ఇస్తామనా, లేకపోతే వాళ్ళని కూడా హెచ్ వన్ బి వీసా మీద ఇస్తామా, ఆ కొత్త పాలసీ ఏంటనేది మనం వినాల్సింది ఉంటుంది. ఇక్కడ మనకి మెయిన్గా తెలియాల్సింది ఏంటంటేనండి, అమెరికా అనేది గ్లోబల్ టాలెంట్ని అట్రాక్ట్ చేద్దామని ఎప్పుడో ముందు చేసిన పాలసీస్, ఎన్నో ఏళ్ళ పదుల పదుల సంవత్సరాల్లో ముందు చేసిన పాలసీ. సో ఈ పాలసీ ఎప్పుడో మారాల్సింది ఉంది. ఎప్పుడో రెండు వేల నుంచి దీని గురించి డిస్కషన్ అవుతూ ఉంది. సో దానివలన అక్కడ ఉండే వాళ్ళు ఇమీడియట్గా భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఈ బర్త్ రైట్ అనేది ఇప్పుడు కాకపోయినా కొన్ని రోజుల తర్వాత క్యాన్సిల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది.
సార్, ఇప్పుడు అమెరికాలో ఉంటున్న భారతీయుల పరిస్థితి ఏ విధంగా ఉండదు సార్? ఎందుకంటే అక్కడికి వెళ్ళి హెచ్ వన్ బి పైన వెళ్ళిన వాళ్ళు కానీ, లేదంటే మిగతా గ్రీన్ కార్డులో ఉన్న వాళ్ళు కానీ, ఎడ్యుకేషన్ వాళ్ళ పిల్లలు కానీ, అక్కడ తమకు పిల్లలు పుడితే ఆ పిల్లలు పెద్ద అయ్యాక వాళ్ళకి సిటిజన్షిప్ వచ్చాక వాళ్ళపైన డిపెండెంట్గా ఉండొచ్చు అనేది కూడా కొన్ని ఆలోచనలతో అక్కడ ఉండాలని, అంటే దాన్ని కూడా ఉపయోగపడుతుందని కూడా ఆలోచనతో ఉంటుంటారు కదా. ఇప్పుడు ఎలాంటి ప్రభావం పడవచ్చు సార్ వాళ్ళందరిపైన?
దీన్ని డాకా అంటారండి. ఎవరైతే ఆల్రెడీ అక్కడ సిటిజన్గా ఉండి ఎయిటీన్ ఇయర్స్ కనుక వాళ్ళు అక్కడ క్రాస్ అయితే కనుక అక్కడి నుంచి వాళ్ళు బయటికి వెళ్ళిపోవాలి, లేదంటే వాళ్ళకి అక్కడ సిటిజన్షిప్ రైట్స్ ఉండవు అనే పాయింట్ ఉంది. ఇది కూడా ఏమి క్లారిటీ లేదండి. దాని గురించి కూడా ఇంకా ఏమి క్యాన్సిలేషన్ కానీ వాళ్ళు వెళ్ళిపోవాలనేది ఆల్మోస్ట్ పదేళ్ల నుంచి డిస్కషన్ నడుస్తుంది. కానీ అక్కడున్న భారతీయులు కానీ ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళబోయే భారతీయులు కానీ అందరూ అర్థం చేసుకోవాల్సిన ఒకటే ఒక విషయం ఏంటి అని అంటే, మునుపటిలాగా అమెరికా ఉండదు. మన అమెరికా అనేది గ్లోబల్ టాలెంట్ పూల్ అట్రాక్ట్ చేస్తాం కోసము చాలా ఫ్లెక్సిబుల్ రూల్స్, చాలా జనాలు అక్కడికి రావాలి, వలస రావాలి అనే పాయింట్తో చేశారు. కానీ మీరు గనక చూస్తే ఈ లాస్ట్ ఇరవై ఇరవై ఐదేళ్లలో అమెరికాకి ఇండియా నుంచి అదే ఈ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి విపరీతంగా వెళ్ళారు. ఈ జనాలు ఎక్కువ వెళ్తాం వలన అక్కడ ఉన్న ఛాలెంజెస్ కానీ, అక్కడ పాపులేషన్ పెరుగుతాం కానీ, అక్కడ ఉన్న వాళ్ళకి రిక్వైర్మెంట్స్ తగ్గుతామనే పరిస్థితి వస్తూ ఉన్నది. సో ముందున్నంత ఆపర్చునిటీ ఉండకపోవచ్చు, అట్ the same time ముందున్నంత flexibility ఉండకపోవచ్చు. But at the same time America ఇప్పటికీ కూడా largest economy in the world, thirty one trillion dollars economy. ఇవాళ రోజున ఇండియా ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ అయింది అనుకున్నాం, అప్పుడు ఫోర్ ట్రిలియనే దాటుంది. సో ఆపర్చునిటీ పరంగా ఇప్పటికీ అమెరికాలో ఉందండి ఆపర్చునిటీ. కానీ ఎలాగొట్టా వెళ్ళాలనే ఐడియాతో కాకుండా కరెక్ట్ ప్లాను, పాలసీ, పథకం ప్రకారంగా వెళితే ఇప్పటికి కూడా ఆపర్చునిటీ ఉంటుంది.
ఎందుకు సార్ ట్రంప్ ఈ బర్త్ టూరిజం సంబంధించిన బర్త్ రైట్ సిటిజన్షిప్ సంబంధించి కానీ మిగతా వీసాల విషయంలో ఎందుకు ఇంత కఠినంగా వ్యవహరిస్తున్నారు? ఎందుకంటే ఇదివరకు టాలెంటెడ్ని అట్రాక్ట్ చేయడానికి అంటున్నారు, మరి ఇప్పుడు ఈ ట్రంప్ నిర్ణయాలు ఎందుకు ఈ విధంగా ఉంటున్నారు?
అంటే ఒక రకంగా చెప్పాల్సింది ఏంటంటేనండి, మన మిస్టేక్ కూడా ఉందండి. మనోళ్ళు కూడా ఇక్కడ ఏం చేశారంటే ఈ ఏదైతే అమెరికాలో ఉన్న ఫ్లెక్సిబుల్ వీసా రూల్స్ కండిషన్స్ ఉన్నాయో దాన్ని ఒక రకంగా మనల్ని మిస్యూటిలైజ్ కూడా చేశారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే మనం ఇండియాలో ఉన్నప్పుడు కూడా మనము వేరే దేశం వాళ్ళు, ఇప్పుడు బంగ్లాదేశ్ వాళ్ళు కానీ లేకపోతే పాకిస్తాన్ వాళ్ళు కానీ మన కంట్రీలోకి వస్తారంటే మనం అలో చేయము కదండి. సో అట్లానే యుఎస్ కూడా అదనే చేయబోతుంది. ఎందుకంటే దీన్ని బాగా యూటిలైజ్ చేసుకున్నారు. ఏదేదో పాలసీస్ పెట్టుకొని, ఏదేదో సిస్టమ్స్ పెట్టుకొని మన వాళ్ళు దాన్ని ఎక్స్ట్రా యూటిలైజ్ చేశారు. వీటితో వీటితో ఏమవుతుందంటే అక్కడున్న ఇమిగ్రెంట్సే మొత్తం తీసేసుకుంటా ఉంటే అక్కడున్న లోకల్స్కి ఆపర్చునిటీ ఉండదనే పాయింట్తో చూస్తూ ఉన్నారు.
ప్రధానంగా ట్రంప్ తీసుకునే నిర్ణయాలు టారిఫ్ విషయంలో కానీ మిగతా విషయాల్లో కానీ కాస్త వెనక్కి కూడా తగ్గుతున్నాడు. అయితే ఇప్పుడు బర్త్ రైట్ సిటిజన్షిప్ విషయంలో ఆయన తీసుకున్న ఎగ్జిక్యూటివ్ ఆర్డర్కి సంబంధించి ఇప్పటికే అక్కడ స్థానికంగా కూడా కాస్త నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. అక్కడున్న పౌరులు కానీ అక్కడ ఉన్న అమెరికన్స్ కానీ కూడా కొంతమంది సపోర్ట్గా కూడా చేస్తున్నారు. దీని విషయంలో ఏమన్నా తగ్గొచ్చని చెప్పి కూడా ఏమన్నా అట్లా వినిపించే అవకాశం ఉంది, వార్తలు వస్తున్నాయి.
అంటే మన ట్రంప్ గారు ఏం చేస్తారనేది మనకి నెక్స్ట్ డే మార్నింగే తెలుస్తుందండి. ఆయన టారిఫ్ విషయంలో కూడా చూశారు, ఫస్ట్ ఫిక్స్డ్ అంటాడు, దాని తర్వాత మళ్ళీ టూ మంత్స్ ఆపానంటాడు, మళ్ళీ దాని తర్వాత మళ్ళీ వచ్చానంటాడు. ఇప్పుడేమో చైనీస్ ప్రెసిడెంట్తో మీటింగ్ చేస్తున్నాను మా కొత్త టారిఫ్స్ గురించి అంటాడు. అలా సో ఆయన ఏం చేస్తారనేది మాత్రం మనకు తెలీదు. ఓ రకంగా చెప్పాలనంటే చాలా కన్ఫ్యూజను, చాలా ఆందోళనగా ఉన్న జనాలకి నేను చెప్పగలిగింది ఒకటే ఒకటి ఏంటంటే, ఈ సంవత్సరానికి కొంచెం ప్రశాంతంగా వెయిట్ చేస్తే నెక్స్ట్ ఇయర్స్ చాలా మార్పులు ఉంటాయి. అసలు ఏం జరగబోతుందనే క్లారిటీ కూడా మనకి లేదు. ఆ క్లారిటీ ఏంటనేది మనకి ఇయర్ ఎండ్ అయితే కానీ మనకి రాదు. ఆ క్లారిటీ వచ్చిన దాన్ని బట్టి చేసుకోవచ్చు. అండ్ గ్యారంటీగా ఆయనకు వచ్చే నిరసనల వలన ఆయన వెనక్కి తగ్గే ఆపర్చునిటీ ఉంది, ఆయన వెనక్కి తగ్గచ్చు కూడా. అండ్ బర్త్ రైట్ స్పెసిఫిక్గా మనోళ్ళు ఎక్కువ హోప్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. బట్ వేరే విషయాల పరంగా మేబీ ఆయన వెనక్కి తగ్గచ్చు.
Thank you.
ప్రస్తుతము అమ్- ట్రంప్ తీసుకున్న ఎగ్జిక్యూటివ్ ఆర్డర్కి సంబంధించి అక్కడ అనుకూల పరిస్థితులు ఉన్నాయి కాబట్టి బర్త్ రైట్ సిటిజన్షిప్ విషయంలో అక్కడికి వెళ్ళాలనుకునే వాళ్ళు, అంటే కేవలం ఇండియన్సే కాదు, ఇతర ప్రపంచ దేశాల నుంచి చాలామంది కూడా అక్కడ బర్త్ రైట్ సిటిజన్షిప్ కోసం కూడా అమెరికా వెళ్తుంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా నిపుణులు చెప్తున్నారు. అయితే ఈ ఇండియా నుంచి వెళ్ళే వాళ్ళు కానీ, తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళే వాళ్ళు కానీ అమెరికాకు అటు విద్య కోసము, ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం వెళ్ళే వాళ్ళు కూడా కాస్త ఆలోచించి, ఎందుకంటే ప్రస్తుతం అక్కడ పరిస్థితులు అంత అనుకూలంగా లేవు కాబట్టి కాస్త ఆలోచించిన తర్వాతనే అక్కడ వెళ్ళాలని చెప్పి కూడా Global Tree Director Shubhakar-Alapati గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ రమేష్తో శ్రీకాంత్, ETV న్యూస్, హైదరాబాద్.